వరలక్ష్మి అయితే అలా పడుకుని ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న వైష్ణవి అయితే ఇప్పుడు మా బేబీకి కాల్ చేస్తానని చెప్పి వరలక్ష్మి ఫోన్ తీసుకొని వాళ్ళ బేబీకి కాల్ చేస్తుంది. ఇక విష్ణు అలా వాళ్ళ తన బెడ్పై పడుకుని ఉంటే ఇంతలో వరలక్ష్మి ఫోన్ నుండి ఫోన్ వస్తుంది. ఏంటి ఈ టైంలో నాకు వరలక్ష్మి కాల్ చేయడం ఏంటి అని చెప్పి విష్ణు అయితే ఆ ఫోన్ని ఆన్సర్ చేస్తాడు. ఆన్సర్ చేసి హలో హలో అంటూ ఉంటే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఫోన్ మాట్లాడకుండా అలా పక్కన పెట్టేస్తుంది. ఇక ఇంతలో వరలక్ష్మి మాత్రం అలా నిద్రపోతూ ఉంటుంది. వైష్ణవి అలా ఫోన్ని అక్కడే పక్కన పెట్టేస్తూ పెట్టేశాక విష్ణు అయితే ఇలా అనుకుంటాడు, ఏంటి ఫోన్ చేసి ఎంత పొగరు, మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటుంది ఏంటి, ఇప్పుడు నేను కాల్ కట్ చేసి కాల్ బ్యాక్ చేసి తిరిగి తనకే రివర్స్లో వార్నింగ్ ఇస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న వైష్ణవి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇంతలో విష్ణు దగ్గర ఉన్న వెన్నెల అయితే అయ్యో ఇప్పుడు ఎలాగైనా సరే డాడీ అక్కడ వరలక్ష్మి ఆంటీ వరలక్ష్మికి ఫోన్ చేయకూడదు, ఫోన్ చేస్తే అక్కడ ఉన్న వెన్నెల దొరుకు వైష్ణవి దొరికిపోతుంది, ఎలాగైనా సరే ఫోన్ చేయకుండా నేను ఆపాలి అని చెప్పి ఇక్కడ ఉన్న వెన్నెల అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విష్ణు అయితే మళ్ళీ వరలక్ష్మి ఫోన్కి అయితే ఫోన్ చేస్తాడు. అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఆ ఫోన్ని ఆన్సర్ చేసి మళ్ళీ అలా పక్కన వదిలేస్తుంది. అది చూసి విష్ణు అయితే ఏంటి వరలక్ష్మికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి, ఎందుకు ఇలా ఫోన్ చేసి మాట్లాడదు అని చెప్పి విష్ణు అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.